హాయ్ హలో రైతులకు నమస్కారం. అన్న మీ పేరు చెప్పరా?
శంకర్ అండి.
శంకర్. ఏ ఊరు?
వి వెంకటాయపాలెం, ఖమ్మం అర్బన్, ఖమ్మం రఘునాథపాలెం మండలం.
ఖమ్మం రఘునాథపాలెం మందు. ఓకే, మీరు ఏ మందు కొట్టారన్నా?
ఇది Ladia అని.
Ladia మందు కొట్టారు. కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఐదో రోజు పాటికి.
కొట్టి ఐదో రోజు వచ్చింది. ఏమేమి ఉండే అన్న కొట్టక ముందు మీ చేనులో?
వెనక ముడత, ముందు ముడత, గజ్జి ముడత ఉండే. ఇది మళ్ళా నల్లి, దోమ, అన్ని రకాలైన జబ్బులు ఉండే దీనికి. ఇది కొట్టిన తర్వాత ఎన్ని పోయి చిట్టి ఎగురుతో
ఓకే ఓకే
చిట్టాకుతో సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి.
ఓకే, చూపిస్తారా ఒకసారి ఎట్లొచ్చిందో?
సైడ్ బ్రాంచెస్ బాగున్నాయి చూడండి. సన్న ఎగురు, కింద కింద గనుపులు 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 వస్తున్నాయి.
సన్న ఎగురు కింద నుంచి చాలా కింద నుంచి కొమ్మలు రావడం గమనించవచ్చు మీరు. ఓకే, ఇది ఒక్క చెట్టు అనే కాదు, ఏ చెట్టు చూసుకున్నా గ్రోతింగ్ కూడా చాలా న్యాచురల్గా చెట్టుకి ఎంత అవసరమో గ్రోతింగ్ అంతే రావడం జరుగుతుంది.
మొత్తం అంతే ఉంది.
ఓకే, చూసుకోవచ్చు మీరు. అన్న ఈ మందు మీరు ఎన్ని ఎకరాలకు స్ప్రే చేశారన్న?
ఇది 2 ఎకరాలు, ఎకరన్నరకి స్ప్రే చేసాము. 2 ఎకరాల డోసు తీసుకొచ్చాము.
ఓకే, 2 ఎకరాల రోజు తీసుకొచ్చి ఎకరన్నరకు.
ఎకరన్నర స్ప్రే చేసాము. ఇంకా హాఫ్ ఉంది బాటిల్లో.
ఓకే, రైతులకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అన్న ఈ మందు గురించి?
మంచి రిజల్ట్ అన్న మందు ఇది. అందరు రైతులు కొట్టుకోవచ్చు, బాగుంటుంది.
కొట్టుకోవచ్చు.
బాగా హెవీగా ముడత ఉన్నోళ్ళు దీనికి స్ప్రే చేసుకుంటే చాలా బెటర్ రిజల్ట్ వస్తుంది.
ఓకే అన్న, ఈ మందు ఎక్కడ తీసుకొచ్చారన్న?
షాప్ పేరు
రాజేంద్ర ఆగ్రోస్.
రాజేంద్ర ఆగ్రో, ఖమ్మం.
ఓకే, రైతులకైతే బాగానే ఉంటుంది కదా ఈ మందు, కొట్టుకోవచ్చు కదా?
బాగానే ఉంది, కొట్టుకోవచ్చు. సూపర్ మందు ఇది.
ఓకే అన్న, thank you.